హలో అండి, welcome PRK sarees. శారీస్ అన్నీ క్లియరెన్స్ సేల్లో పెట్టేశానండి. మీకు నచ్చిన ఎనీ శారీ తీసుకోవచ్చు. మీకు పడేది హోల్సేల్ ప్రైస్, అంతకంటే తక్కువ ప్రైజే పడుతుందండి. నచ్చిన వాళ్ళు నచ్చిన శారీ ఆర్డర్ పెట్టుకోవచ్చు. సింగిల్ అయినా సరే కొరియర్ చేయడం జరుగుతుంది. ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి సిరోస్కి వర్క్ శారీస్ అండి. చూడండి, మనకి క్వాలిటీ అన్నది చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి సబ్బు బునుగు కలర్, క్వాలిటీ బాగుంటాయండి. ఫస్ట్ వన్ శారీ ఎలా ఉంటుంది అని ఓపెన్ చూసి చూపిస్తాను చూడండి. ఈ క్వాలిటీ బెస్ట్గా ఉంటాయండి. మనకి ఇక్కడ ఇది వచ్చేసి త్రీ డీ ప్రింట్ లెక్క ఉంటుంది. వాష్ల మీద కూడా పోదు ఈ ప్రింట్ అయితే. చాలా బాగుంటుందండి శారీ అన్నది. నచ్చిన వాళ్ళు నచ్చిన శారీ ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓన్లీ సింగిల్ సింగిల్ మాత్రమే ఉన్నాయండి. ఇవి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ శారీస్ ఆఫర్లో పెట్టేశాను. మనకు పళ్ళు కూడా చూడండి ఎంత లుక్గా ఉందో అసలు. ఇక్కడ పళ్ళులో కూడా మనకి ఈ విధంగా కట్ బార్డర్ అన్నది వస్తుంది. Actually seven fifty rupees saris మీకు అన్నది తక్కువ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే ఐదు వందల యాభై రూపాయలు పడుతుందండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. ఇది క్లాత్ అండి, క్లాత్ బాగుంటుంది. చూడండి ఈ విధంగా ఉంటుంది శారీ అంతా. నచ్చిన శారీ ఆర్డర్ పెట్టుకోవచ్చండి. మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా చిన్న చిన్న లీవ్స్ అనేది ఇస్తాడు. మనకి బ్లౌజ్లో ఎటువంటి సిరోస్కి వర్క్ అన్నది ఉండదండి. హ్యాండ్స్కి కానీ ఏమీ ఉండదు, సింపుల్గా ఉంటుంది. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇందులో కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయి. సబ్బు బ్లూ కలర్ అండి. ఇది వచ్చేసి నెమల పింఛన్ కలర్లోనే ఇంకొంచెం డార్క్ కలర్ అండి. మస్టర్డ్ ఎల్లో. సేమ్ కలర్స్ అన్నవి మార్పు కానీ డిజైన్ అన్నది సేమ్ ఒకే విధంగా ఉంటుందండి. గ్రీన్ కలర్. మీకు నచ్చిన ఎనీ శారీ ఆర్డర్ పెట్టుకోవచ్చండి. ప్రైస్ అన్నది చాలా తక్కువలో, ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ, షిప్పింగ్ అన్నది ఎక్స్ట్రా ఉంటుంది. అన్నీ ఆఫర్లో ఇచ్చేస్తున్నానండి. ఇవి వచ్చేసి మనకి పట్టు శారీస్ అండి. మనకి ఈ విధంగా పెద్ద బార్డర్ శారీ అనేది ఉంటుంది. ఇది ఆరెంజ్ కలర్. ఆరెంజ్ కలర్ అనేది ఈ విధంగా పింక్ కలర్, వంకాయ కలర్ తోటి ఈ విధంగా ఉంటుందండి. మనకి పై బార్డర్ వచ్చేసి కొద్దిగా పెద్ద బార్డరే ఉంటుందండి, మరీ స్మాల్ బార్డర్ అయితే కాదు. కాంట్రాస్ట్ ఉంటుంది బ్లౌజ్, పళ్ళు.
మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ అన్నది మనకి ఈ విధంగా వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి ఇది ఉంటుంది. మనకి ఇది పల్లో పాట అండి. చూడండి, మనకి ఇది పల్లో. మీకు నచ్చినది ఏని నచ్చింది బుక్ చేసుకోవచ్చండి. ఈ విధంగా వస్తుంది. క్వాలిటీ బాగుంటుంది. Only four double nine shipping అన్నది ఎక్స్ట్రా అండి. Only four double nine rupees మాత్రమే. దీనిలో టూ కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయి. చూడండి, ఇవి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ శారీస్ అండి. మీకు నచ్చిన ఎనీ శారీ ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది బ్లూ కలర్కి పింక్ కలర్ అన్నది ఇచ్చారు. ఇదే విధంగా సేమ్ కాంట్రాస్ట్ ఉంటుంది, బోర్డర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అన్నది ఉంటుందండి. Only four double nine shipping అన్నది ఎక్స్ట్రా. నెక్స్ట్ కూడా చూడండి, అసలు ఇవి చాలా మెత్తగా ఉంటాయండి. మనకి డైలీ వేర్ యూస్కి చాలా బాగుంటాయి. డిజైన్ కూడా చూడండి. మనకి ఇది వచ్చేసి పల్లో పార్ట్. పైన మీకు జరీ లైన్స్ అన్నవి కనిపిస్తున్నాయో లేదో చూడండి. జరీ చూడండి, మెరుస్తూ ఉంటుంది, సన్నగా మెరుస్తూ ఉంటుంది. డిజైన్ కూడా ఈ విధంగా నెమళ్ళ డిజైన్ అన్నది వస్తుంది. మనకి ఈ విధంగా టజిల్స్ బ్యూటిఫుల్గా ఉంటాయండి. టజిల్స్ కూడా చిక్కగా బాగుంటాయి. శారీ అంతా ఓవరాల్గా ఈ విధంగా వస్తుంది. దీని ప్రైస్ కూడా సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. యాక్చువల్గా దీని ప్రైస్ కూడా వచ్చేసి ఇప్పుడు ఓన్లీ ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ షిప్పింగ్ అన్నది ఎక్స్ట్రా ఉంటుందండి. మీకు సింగిల్ శారీ శారీ వెయిట్ని బట్టి ఉంటుంది షిప్పింగ్ అన్నది. వెయిట్ గల శారీ అయితే సెవెంటీ రూపీస్ పడుతుందండి. వెయిట్ తక్కువ శారీ అయితే ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. ఈ శారీస్కి వచ్చేసి మీకు ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే షిప్పింగ్ అన్నది పడుతుంది. మనకి బ్లౌజ్ అనేది ఈ విధంగా చిన్న చిన్న బుటీస్ ఉంటాయి. ఇక్కడ పైన షైనింగ్ కూడా చూడండి మెరుస్తూ. ఇవి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ శారీస్ అండి. మీకు ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. దీనిలో కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి రెడ్ కలర్, బొట్టు కలర్లోనే ఈ విధంగా షేడ్స్ అన్న ఉన్నాయండి. సేమ్ అదే విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి గ్రీన్ బోర్డర్. దీనిలోనే ఇది ఒక కలర్ అండి, రాణి పింక్ కలర్, నేరేడు కలర్ అలా కలిసి ఉంటుంది. దీనికి వచ్చేసి బ్లూ కలర్ బార్డర్ అన్నది వస్తుంది.
చూడండి, సేమ్ అండి, డిజైన్ అనేది సేమ్ ఉంటుంది. మనకి కలర్స్ మాత్రమే మార్పుగా ఉంటాయి. క్వాలిటీ కూడా చూసుకోండి మీరు ఫస్ట్, బాగుంటాయండి. నెక్స్ట్ ఈ శారీస్ కూడా చూసేయండి. ఈ విధంగా వస్తుందండి, హాఫ్ అండ్ హాఫ్లో ఉంటుంది. మనకి ఇది వచ్చేసి పల్లో పార్ట్. కింద కూడా డిజైన్ చూడండి, ఈ విధంగా డిజైన్ అన్నది ఉంటుంది. ఇక్కడ కూడా కనిపించి కనిపించకుండా బ్లాక్ కలర్తో డిజైన్ అన్నది ఉంటుంది. క్వాలిటీ మనకి సిక్స్ థర్టీ లెంత్ ఉంటుందండి ప్రతి శారీ. నచ్చిన వాళ్ళు నచ్చిన శారీ బుక్ చేసుకోండి. ఆఫర్ కదా, త్వరగా అయిపోతాయి. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ అండి ఈ శారీస్ కూడా. ఫోర్ ఫిఫ్టీ షిప్పింగ్ అందే ఎక్స్ట్రా ఉంటుంది. ఇవన్నీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ శారీస్. మనకి బ్లౌజ్కి వచ్చేసి ఈ విధంగా చిన్న చుక్క అన్నది వస్తుందండి. హాఫ్ అండ్ హాఫ్లోనే ఉంటుంది. దీనిలో కూడా దీనిలో కలర్స్ అయిపోయాయండి. దీనిలో కలర్స్ ఓన్లీ సింగిల్ మాత్రమే ఉంది. ఇది ఒక డిజైన్ అండి. సేమ్ క్లాత్ అన్నది అదే ఉంటుంది. డిజైన్ అన్నది ఈ విధంగా వస్తుంది. నేరేడ్ కలర్ అండ్ పింక్ కలర్ తోటి ఈ విధంగా ఇచ్చారు. మనకి బ్లౌజ్ కూడా ఈ విధమైన బ్లౌజ్ డిజైన్ అన్నది వస్తుందండి. దీనికి సేమ్ టజిల్స్ చాలా బాగుంటుంది. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. ఈ శారీస్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. మనం రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇవి కూడా ఫైవ్ ఫిఫ్టీ షిప్పింగ్ అండ్ extra rupees saris అండి. ఇవి మనకి అప్పుడు ఇవి సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడతాయి. ఇవి కూడా ఆఫర్లో పెట్టేశాను. ఇందులో కూడా ఫోర్ కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయండి. ఓపెన్ చేసి చూపిస్తా ఉన్నాను. క్వాలిటీ చూడండి, షైనింగ్ కానీ చాలా బాగుంటుందండి మనకు. ఇవి కూడా సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి అసలు పడేది శారీస్. మనం ఇచ్చిందే ఆఫర్ ప్రైస్. దానిలో కూడా ఇంకా ప్రైస్ తగ్గించేసిస్తున్నాను. పల్లోలో టజిల్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, చాలా బాగుంటుంది. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి, షిప్పింగ్ అంత ఎక్స్ట్రా అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. మీరు తీసుకోకపోయినా ఇంకొంతమంది తీసుకునే వాళ్ళకి మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇది వచ్చేసి కృష్ణ బునుగు కలర్కి ఈ విధంగా డార్క్ బ్లూ కలర్ షేడ్ అన్నది ఇచ్చారండి బోర్డర్లో. మనకు డైలీ వేర్ యూస్కి చాలా బాగుంటుంది. వాషింగ్ మిషన్స్లో అయినా వేసుకోవచ్చు.
మనకి ఇది అన్నది బ్లౌజ్ అండి. హ్యాండ్స్కి వచ్చేసి మనకి ఈ విధంగా డార్క్ బ్లూ కలర్ అన్నది ఇస్తాడు. దీనిలో ఫోర్ కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయండి. ఆరెంజ్, పింక్ కలర్, ఇది వచ్చేసి మనకి బొట్టు కలర్ అండి. ఓన్లీ త్రీ ఫోర్ కలర్స్ అన్న ఉన్నాయి. నచ్చింది బుక్ చేసుకోండి. మరొకటి పట్టు శారీ అండి. మరి అంత తేలిక కాదు, అంత బరువు కాదండి, మీడియంగా ఉంటుంది ఇది కూడా. ప్రైస్ అన్నది చాలా తక్కువలో. బోర్డర్ చూడండి, క్లాత్ కూడా మనకేం గుచ్చుకోవటం అలా ఏమీ ఉండదండి, మెత్తగానే ఉంటుంది. చూసేయండి, మెత్తగానే ఉంటుంది మనకి. మనకి ఇది పల్లో పార్ట్, లోపల పార్ట్ అన్నది ఈ విధంగా వస్తుందండి. మనకి ఇది బ్లౌజ్, ఇది అన్నది బ్లౌజ్ అండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. మీకు నచ్చిన శారీ బుక్ చేసుకోండి. ఇది కూడా ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. Only four double nine, shipping అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఓన్లీ ఫోర్ డబల్ నైన్ అండి. Online payment, cash on delivery అయితే లేదు, పోస్ట్ ద్వారా పంపిస్తామండి. నచ్చిన శారీ బుక్ చేసుకోండి. Thank you for watching.